డచ్ వారు సుబ్రహ్మణ్య స్వామిని చూసి ఎందుకు భయపడతారో మీకు తెలుసా? పూర్వం తిరుచెందూరులో డచ్ వాళ్ళు 1646 నుండి 1648 వరకు పోర్చుగీస్ వాళ్ళతో యుద్ధం చేసి అక్కడ ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని ఆక్రమించుకున్నారు. అప్పటి నుండి సుబ్రహ్మణ్య స్వామికి పూజలు, అభిషేకం చేయకుండా ఆపివేసి ఆలయం లోపలే వీళ్ళంతా ఉంటూ మద్యపానం స్వీకరించేవారు. ప్రజలందరూ నాయక్ అనే రాజు దగ్గరికి వెళ్ళి వేడుకుంటారు. ఆ రాజు డచ్ వాళ్ళతో మీరు ఇక్కడ నుండి వెళ్ళకపోతే నా సైన్యంతో దండెత్తుతాను అని హెచ్చరిస్తాడు. మరుసటి రోజు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆలయంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి బంగారపు విగ్రహాన్ని తీసుకొని వెళ్ళిపోతారు. పడవ ఎక్కి సముద్రంలో వెళుతుండగా ప్రశాంతంగా ఉండే సముద్రం అకస్మాత్తుగా సముద్రం అలలతో విరుచుకుపడతాయి. ఆ అలల వల్ల ఎన్నో నావలు విరిగిపోయి ఎంతోమంది చనిపోతారు. ఇది అంతా ఆ విగ్రహాన్ని తీసుకొని రావడం వల్లనే అని భయపడి నమస్కరించి ఆ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని సముద్రంలోకి పడవేస్తారు. విగ్రహాన్ని అలా విసరగానే తుఫాను కూడా ఆగిపోతుంది. ఆ రోజు సుబ్రహ్మణ్య స్వామి పరమ భక్తుడైన పిల్లయ్యకి సుబ్రహ్మణ్య స్వామి కలలోకి వచ్చి ఇలా నేను సముద్రం అడుగు భాగంలో ఉన్నాను, నన్ను కాపాడు అని చెబుతాడు. ఆ తర్వాత పిల్లయ్య ఆ విగ్రహాన్ని ఎలా కనిపెట్టాడు, ఆ విగ్రహాన్ని తిరిగి ఎలా తిరుచెందూరుకి తెచ్చాడో తెలుసుకోవాలి అంటే ఫుల్ వీడియో కోసం కామెంట్ బాక్స్లో జై సుబ్రహ్మణ్య స్వామి అని కామెంట్ చేయండి. Please like our video and subscribe our channel for more videos.